కూటమి పాలనలో రైతుల సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తూ పాడి పంట బాగుండేలా కార్యక్రమాలు చేపడుతున్నట్లు పల్నాడు జిల్లా నరసరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు తెలిపారు. ఒంగోలు జాతి ఎడ్లను, వాటి యజమానుల్ని ప్రోత్సహించేందుకు నరసరావుపేటలో జాతీయ స్థాయి బండలాగుడు పోటీల్ని ఆయన ఏర్పాటు చేశారు. సత్తెనపల్లి ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ ముఖ్య అతిథిగా హాజరై పోటీల్ని ప్రారంభించారు. పంట ఇంటికొచ్చిన వేళ రైతుల ఆనందాన్ని మరింత రెట్టింపు చేసేందుకు ఈ తరహా పోటీలు ఉపకరిస్తాయంటున్న కన్నా లక్ష్మీనారాయణ, చదలవాడ అరవిందబాబుతో మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ ముఖాముఖి.
ఒంగోలు జాతి గిత్తలను, ఆ యజమానుల్ని ప్రోత్సహించేటువంటి లక్ష్యంతో పల్నాడు జిల్లా నరసరావుపేటలో జాతీయ స్థాయి బండలాగుడు ఎడ్ల పందాలు ప్రారంభమయ్యాయి. స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు ఆధ్వర్యంలో ఈ పోటీలు 5 రోజుల పాటు సాగనున్నాయి. ఈ పోటీల ప్రారంభానికి మాజీ మంత్రి అలాగే సత్తెనపల్లి శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ గారు వచ్చారు. వారిద్దరితో కూడా మాట్లాడదాం. సార్, ఎట్లా ఇప్పుడు ఇలాంటి ఎడ్ల పందాలు ఎలా ఉపయోగపడతాయి రైతులకు, ఆ పశు పోషకులందరికీ కూడా?
మనకి సంక్రాంతి పండుగ వచ్చిందంటేనే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులకి ఇదొక పండగ.
ఒకటవ రౌండ్ 300 అడుగుల దూరాన్ని ముగ్గుల్లో పూర్తి చేయడం జరిగింది. పయ్యావుల ఏడుకొండలు గారు బయ్యారం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ పండగ సందర్భంగా మరి ఎడ్ల పందాలు కానీ, కోడి పందాలు కానీ, అనేక రకాలైనటువంటి క్రీడలు కానీ జరుగుతూ ఉంటాయి.
రెండవ జతగా అంచుల భువనేశ్వరి నాయుడు గారు అంచుల వారి పల్నాడు జత మీ జత కాడి కట్టుకుని రెడీగా ఉండాలి.
బంధువులందరూ కూడా ఇళ్లకు వచ్చేటువంటి సందర్భం. ఈ సందర్భంలో రైతులు మరి పశు పోషకులు వాళ్ళ మనకు ఒంగోలు జాతి నశించిపోతున్నటువంటి సందర్భంలో మరి వారిని ఎంకరేజ్ చేయటానికి, పశు పోషకులను ఎంకరేజ్ చేయటానికి, అది అలాగే రైతులకి ఉల్లాసం కలిగించే దానికోసం, రైతు పోషకుల్ని ఎంకరేజ్ చేసేదానికోసం మరి ఇటువంటి ఎడ్ల పందాలు నిర్వహించడం అనేటువంటిది సంతోషించదగినటువంటిది, అభినందించదగినటువంటిది.
ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకొని రేపు ఉదయం నిర్వహించే ఈ రోజు సాయంత్రం డ్రాపించడం జరుగుతుంది. రెండు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా సాయంత్రం వచ్చి పేర్లు నమోదు చేసుకొని డ్రాలో పాల్గొనాలి.
మరి జాతీయ స్థాయిలో ఎంతో కష్టమైనా కూడా అరవింద్ బాబు గారు ఇది ఇంత భారీ ఎత్తున నిర్వహిస్తున్నందుకు వారిని హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను.
ఎట్లా ఎన్ని రోజుల పాటు ఈ పోటీలు సాగున్నాయి? ఈ ప్రైజ్ మనీస్ కావచ్చు, ఎన్ని విభాగాలు కావచ్చు, వాటి వివరాలు ఏమిటి?
ఇది సాంప్రదాయబద్ధంగా వస్తున్న మరి ఎద్దుల పోటీలు అనమాట. ఈ మనుషులు ఏ విధంగా అయితే మల్ల యోధులను తయారు చేస్తాం, అదేవిధంగా పశువులను కూడా బాగా బలంగా తయారు చేయాలి. అదేవిధంగా కోడి పుంజులు కూడా బలంగా తయారు చేసి మనం అనాదిగా మనం ప్రకృతి దగ్గరలో ఉన్న అన్ని పండుగలు చేసుకుంటాం కాబట్టి ఇది రైతుల పండుగ, ఇది ఎద్దుల పండుగ.
ఎట్లా ఈ పోటీలు చాలా ఏళ్ళ నుంచి కూడా జరుగుతూనే ఉన్నాయి. మీరు కూడా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రత్యేకంగా కారణాలు ఉన్నాయి. చాలా అట్టహాసంగా కూడా చేస్తూ ఉన్నారు. ఎంతమంది వచ్చారు, ఎక్కడెక్కడి నుంచి వచ్చారు అసలు ఈ పోటీలకి?
ఇది ప్రధానమైన కారణం. ఇది సాంప్రదాయబద్ధమైన ఎద్దుల పందెలు రైతులకు ఎప్పుడు ఇష్టంగా చేస్తారు కాబట్టి ఇది ఇంతకుముందు కూడా డాక్టర్ కోడెల ఉన్నప్పటి కూడా ఈ కార్యక్రమాన్ని మేము నెరవేర్చే వాళ్ళం. అదేవిధంగా ఈసారి 150 జతలు ఇక్కడికి రావడం జరిగింది. తప్పనిసరి ఈ కార్యక్రమం 25 నుంచి 35 తేదీ దాకా జరుపుతాము. రాష్ట్ర నాయకులందరూ కూడా దీంట్లో హాజరవుతారు. దాదాపు కోటి రూపాయలు దీన్ని ఖర్చు పెట్టడం జరుగుతుంది. రైతు సోదరులు, వ్యాపారస్తులు అందరూ కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమానికి ఆదరణగా పలుకుతున్నారు.
ఇది ఎడ్ల పందాలకు సంబంధించిన ఇలాంటి కార్యక్రమాల ద్వారా మన ఒంగోలు జాతి పశువులను, ఆ యజమానుల్ని ప్రోత్సహించడంతో పాటుగా మన బలం ఏంటి, ఒంగోలు జాతి గొప్పతనం ఏంటి కూడా అందరికీ తెలియజెప్పవచ్చని కూడా ఆయన స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ కేశవతో పూర్ణ చంద్రశేఖర్, ETV news, Narasaraopet, Palnadu జిల్లా.